Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇవాళ మార్నింగ్ మార్నింగే దిల్ రాజు గారి ఇంట్లో IT raids జరగడం అనేది ఒక్కసారి టీఎఫ్ఐ ని షేక్ చేసిందని చెప్పుకోవాలి సార్. అయితే ఇప్పుడు IT raids జరగడం కాస్త పుకార్లన్నీ కూడా బయట ఒక పాకుతున్నాయి సార్. అంటే పెద్ద ఎత్తున బ్లాక్ మనీ దిల్ రాజు గారి ఇంట్లో దొరికేసింది, దిల్ రాజు గారు దొరికిపోయారు IT వాళ్ళకు అని చెప్పేసి ఈ విధంగా వార్తలు అయితే ప్రచారంలో ఉన్నాయి. మరి ఈ IT raids లో ఏమైనా దొరికాయా దిల్ రాజు గారి ఇంట్లో? మరి ఇరుక్కునే ప్రమాదం ఏమన్నా ఉందా? మీరేం చెప్తారు సార్?
దాదాపు 8 చోట్ల IT బృందాలు దిల్ రాజు ఇల్లు, ఆఫీసు, వాళ్ళ తమ్ముడు శిరీష్ వాళ్ళ ఇల్లు, తర్వాత హర్షితా రెడ్డి వాళ్ళ కూతురు, వాళ్ళ బంధువులు అందరి ఇళ్ళ మీద దాడి చేస్తారు. మామూలుగా ఎప్పుడు IT raids జరిగినా ఇలాగే వాళ్ళ ప్యాటర్న్ సేమ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు, ఆస్తులు కానీ లేకపోతే డాక్యుమెంట్స్ కావచ్చు, లేకపోతే గోల్డ్ కావచ్చు, క్యాష్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకోరని అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళ బంధువులు అన్నిటి మీద దాడి చేస్తారు. సో అదే ప్యాటర్న్లో దిల్ రాజు మీద కూడా అర్లీ మార్నింగ్, జనరల్గా ఇంకొకటి ఏంటంటే టైమింగ్ కూడా అర్లీ అవర్స్లో వాళ్ళు ఆదమర్చి ఉన్నప్పుడు సడన్గా అటాక్ చేయడం అనేది కూడా వెరీ కామన్ IT చేసేది.
okay.
అలాగే దిల్ రాజు మీద జరుగుతుంది. సో ఇది ఒక సంచలనం అయింది. ఇప్పుడు ఎందుకు అయిందంటే ఒక పుకారు ఏంటంటే దిల్ రాజు దగ్గర పెద్ద ఎత్తున బ్లాక్ మనీ దొరికింది అని. ఎందుకంటే మనకి తెలుసు, ఇవాళ సినిమా ప్రొడ్యూసర్లు చాలామంది బినామీలుగా ఉంటారు. అంటే రాజకీయ నాయకులు కావచ్చు, ఇతర రంగాల్లో ఉండే వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళకి ఫైనాన్స్ చేస్తుంటారు. వాళ్ళ దగ్గర బ్లాక్ మనీ ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ నాయకుల దగ్గర బ్లాక్ మనీ ఉంటుంది. ఆ బ్లాక్ మనీని వైట్ చేసుకోవడానికి సినిమాల్లో ఫైనాన్స్ చేయడం అనేది మనకి కామన్గా తెలుసు, ఎప్పటి నుంచో ఉంది అది. సో కొంతమంది ప్రొడ్యూసర్లు ఓన్లీ ఈ బినామీ యాక్టివిటీ బాగా చేయడం మాత్రమే చేస్తుంటారు. వాళ్ళ దగ్గర డబ్బులే ఉండవు, వాళ్ళు ఏమి పెట్టరు కూడా. దీన్ని పూల్ చేసి రాజకీయ నాయకులతో ఉన్న సంబంధాలను పెట్టుకొని వాళ్ళు ఫెసిలిటేట్ చేస్తారు వాళ్ళ ఫైనాన్సెస్ని. సో దిల్ రాజు ఇప్పుడు ఒక పక్క 450 కోట్ల గేమ్ చేంజరు, దాని తర్వాత ఇది ఒక 85 కోట్ల సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత డాకు మహారాజ్ డిస్ట్రిబ్యూషను, ఇలాగా దాదాపు 600-700 కోట్ల వర్తున్న సినిమా వ్యాపారంలో ఉన్నాడు ప్రజెంట్.
సంక్రాంతి వస్తుంది.
అవి కాకుండా ఆయన ఇది 50 సినిమాలు తీశాడు ఆల్రెడీ. సో ఇప్పుడు ఆయన మొత్తం ఫిల్మ్ కెరీర్లోనే ఇది హైయెస్ట్ బడ్జెట్ వ్యవహారాల్లోకి ఇప్పుడు ఎంటర్ అయ్యాడు 2024లో. సో ఈ క్రమంలో ఏంటంటే ఇంకోటి ఏంటంటే డే 1లోనే గేమ్ చేంజర్ 186 కోట్లు కలెక్ట్ చేసిందని, దాన్ని ఎవరు నమ్మలేదు, వేరే విషయం. కానీ ఇప్పుడు అనౌన్స్ అయితే చేశారు. దాని తర్వాత 300 కోట్లని ఇలాగా పెంచుకుంటూ వెళ్ళారు. అట్లాగే సంక్రాంతికి వస్తున్నాం కూడా ఆల్రెడీ 200 కోట్లు అన్నారు. సో ఇలాగా ఎప్పుడైతే ప్రొడ్యూసర్లు అనౌన్స్ చేస్తారో IT department అనేది రెగ్యులర్గా దాడి చేస్తుంది. ఇదేమీ ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం కాదు. అందరి మీద కూడా సినిమా రిలీజ్కి ముందు లేకపోతే రిలీజ్ అయిన వెంటనే ఈ కలెక్షన్లు ఇవన్నీ చూసి వాళ్ళు రంగంలో దిగుతారు. వాళ్ళకి కూడా కొంత నెట్వర్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ట్రేడ్ సంబంధించిన డేటా తెప్పించుకుంటారు. ఇది ఎన్ని థియేటర్లు రిలీజ్ అయింది, ఎక్కడెక్కడ ఏం కలెక్షన్స్ వచ్చాయి, దానికి సంబంధించి వీళ్ళు ఐటీలో చూపిస్తున్నారా లేదా, ఇవన్నీ ఉంటుంది.
ఓకే.
రెండోది ఏంటంటే ఇది ఫైనాన్షియల్ ఇయర్ ఆల్మోస్ట్ ఎండింగ్, అంటే మార్చి 31కి ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అవుతుంది. ఈ లోపల సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ముందు ఎక్కువగా కూడా వీళ్ళు చేస్తుంటారు, అంటే ఎక్కడెక్కడ బ్లాక్ మనీ, ఎందుకంటే ఈ టైంలోనే బ్లాక్ అండ్ వైట్గా మార్చుకోవడానికి సిఏల సహాయ సహకారాలతో ట్రై చేస్తుంటారు. ఎందుకంటే ఫైనాన్షియల్ ఇయర్లో వాళ్ళు ఇయర్ ఎండ్ లోపల వాళ్ళు అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఆడిటింగ్ వ్యవహారాలన్నీ. సో అందువల్ల ఇది కరెక్ట్ టైం అని చెప్పచ్చు. అయితే ఇప్పుడు ఆయన దగ్గర బ్లాక్ మనీ దొరికిందని పుకార్లు అయితే వస్తున్నాయి. దొరికిందని పుకార్లు తప్ప ఇవన్నీ గ్యారంటీ అంటే ఎవరు అఫిషియల్గా ఎవరు చెప్పిందేం కాదు. దిల్ రాజుకి సహజంగానే కొంత యాంటీ బ్యాచ్ కూడా సినిమా రంగంలో ఉంటారు. ముఖ్యంగా ఆయన ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అందరికంటే కూడా దిల్ రాజు ఇంపార్టెంట్ అయిపోయాడు. మొన్న కూడా మనం అల్లు అర్జున్ క్రైసిస్లో కూడా చూసాము. దిల్ రాజే దాన్ని ఫెసిలిటేట్ చేసి వాళ్ళిద్దరి మధ్య ఒక, అంటే రేవంత్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీకి మధ్య ఒక పంచాయతీ చేసి సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళందరినీ తీసుకెళ్ళి రేవంత్ రెడ్డి దగ్గర నిలిపి, క్యూలో నిలిపి వాళ్ళందరి చేత సన్మానాలు చేయించి ఆయన ఎగోని సాటిస్ఫై చేసి తన పని చూసుకున్నాడు. అలాగే అసెంబ్లీలో అందరి ముందు నేను స్పెషల్ షోలకి పర్మిషన్ ఇవ్వను, రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వనని ప్రకటించిన రేవంత్ రెడ్డి కూడా యూటర్న్ తీసుకున్నాడంటే Dil Raju power control on the government అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఆయన సినిమాల కోసమే చేశాడు.
ఓకే.
సో అట్లాగే అక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి తను దిల్ రాజు అక్కడ కూడా తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించుకున్నాడు. రెండోది చంద్రబాబు ముందు నుంచి కూడా సినిమా ఫ్రెండ్లీగా, ఆయన ఎప్పుడు సినిమాలకి యాంటీగా నిర్ణయాలు తీసుకున్న చరిత్ర లేదు ఆయన. కాబట్టి ఈ రకంగా దిల్ రాజుకి రెండు సినిమా స్టేట్లలో, అంటే రెండు తెలుగు స్టేట్లలో కూడా సినీ రంగానికి సంబంధించి పట్టుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో థియేటర్ దీంట్లో కూడా ఆయన గట్టిగా లీజుకు తీసుకోవడం, చాలా స్ట్రాంగ్ ప్రజెన్స్ అయితే ఆయన ఉందన్నమాట దిల్ రాజు. ఎందుకంటే ఇటు అల్లు అరవింద్ తగ్గాడు, ఇటు ఇంకా ఆయన ఎవరు దగ్గుపాటి సురేష్ బాబు అయితే ఆల్మోస్ట్ థియేటర్ బిజినెస్ నుంచి పక్కకి వెళ్ళిపోయాడు. అందువల్ల కూడా ఆ స్పేస్ని ఈయన ఆక్యుపై చేశాడు. కొత్త ప్లేయర్స్ మైత్రి లాంటి వాళ్ళు కూడా వస్తున్నారు, అది వేరే విషయం.
Okay.
So ఏదేమైనా దిల్ రాజు ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీలో ఒక బిగ్ హెడ్కి అవుతున్నాడు. దాంతోపాటు ఆయనకి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన FDC film development corporation chairman పదవి కూడా ఇచ్చారు కాబట్టి సో చేస్తున్నారు. అయితే దీని ఇంకొక వెర్షన్ ఏంటంటే ఇదంతా మోడీ కంట్రోల్ చేయడానికి కోసం, అంటే రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఎవరున్నారు వాళ్ళని అప్పుడప్పుడు కంట్రోల్ చేయడం అనేది మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే IT department Modi దగ్గర ఉంటుంది కాబట్టి అలాగా కూడా చేస్తున్నారు అనేది ఒక వెర్షన్ అన్నమాట.
Okay.
So అంటే ప్రతి IT raid వెనుక రాజకీయాలు ఉంటాయని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా బ్లాక్ మనీ ఉందనుకుంటే IT departments చేస్తారు. కాకపోతే దిల్ రాజు లాంటి ఒక సెలబ్రిటీ, రెండోది ఈ మధ్య ఆయన రేవంత్ రెడ్డికి దగ్గరగా ఉండాడు కాబట్టి మరి రేవంత్ రెడ్డికి దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి మీద దాడి చేయడం అంటే రేవంత్ రెడ్డిని కూడా కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారా? ఇవి జరుగుతూ ఉంటాయి మామూలుగా. అంటే అధికారంలో ఉండి మోడీకి అనుకూలమైన వాళ్ళ మీద కూడా చేస్తారు. మామూలుగా అయితే IT డిపార్ట్మెంట్లు పొలిటికల్గా ఎప్పుడు అంటే తమ ఎలక్షన్లకు దగ్గరగా ఫండ్స్ని కట్ చేయడం కోసం, ప్రతిపక్షాలకి ఫండ్స్ని కట్ చేయడం కోసం IT డిపార్ట్మెంట్ని, ఈడీని బలంగా మోడీ ప్రభుత్వం ఎప్పటి నుంచో ఉపయోగించుకుంటుంది.
Okay.
ఎందుకంటే ఆ ఫండ్స్ జనంలోకి ఖర్చు పెట్టడానికి లేకుండా చేయాలంటే ప్రతిపక్షాలకు సంబంధించిన ఫండర్స్ కొంతమంది ఉంటారు. ఆ ఫండర్స్ని ఆల్రెడీ వాళ్ళ డేటా అంత ఉంటుంది, వాళ్ళ మీద రైడ్స్ చేయడం ద్వారా ఆ ఫండ్స్ ఆగిపోతాయి. ఎందుకంటే అది కోర్టుకి వెళ్ళిపోతుంది, అది తేలదు, అదంతా కాన్ఫిస్కేట్ చేసుకుంటారు.
Okay.
So ఆ ఫండ్స్ అనేవి ఫ్లో అనేది, ఫండ్స్ ఫ్లో అనే దాన్ని ఆపేస్తారు అనమాట. ఇది జనరల్గా IT డిపార్ట్మెంట్ని రాజకీయంగా ఉపయోగించుకోవడం. ఎందుకంటే అంతకుముందు కూడా కాంగ్రెస్ కూడా ఇదే చేసేది, బట్ మోడీ ప్రభుత్వం మోర్ ఆర్గనైజ్డ్గా చేయడం, ప్రతిపక్షాలనే కాకుండా తన మిత్రపక్షాలను కూడా కంట్రోల్లో పెట్టుకోవడానికి ఇతర ఏజెన్సీస్తో పాటు, అంటే సిబిఐ కావచ్చు, తర్వాత ఈడీ కావచ్చు, వాటితో పాటు ఐటీని కూడా బలంగా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. సో ఇవన్నీ ఏంటంటే లాజికల్ ఎండ్కి ఏమి వెళ్ళవు, కాకపోతే ఒక ప్రెజర్ క్రియేట్ చేయడం కోసం, తమ కంట్రోల్లో ఉంచుకోవడం కోసం మోడీ ప్రభుత్వం ఎప్పటి నుంచో చేస్తున్న ఒక టాక్టిక్. సో దాంట్లో భాగంగా దిల్ రాజు మీద చేశారా, లేకపోతే సహజంగానే సినిమాలు రిలీజ్ అయ్యి దిల్ రాజు మొత్తం లెక్కలు పెట్టడు, మ్యానిపులేషన్ అనేది జరుగుతుంది, ఇక్కడ బ్లాక్ మనీ పెద్ద ఎత్తున ఉంది అనేది ఏమన్నా ఉందా అనేది చూడాలి. అయితే ఇప్పుడు కామెంట్లు ఏమనిపిస్తుందంటే దిల్ రాజు కావాలని వాళ్ళు అనవసరంగా గేమ్ చేంజర్ 186 కోట్ల కలెక్షన్, 300 కోట్లు అంత లేదు అక్కడ.